Hi friends, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to all in one Mahi Nippuleti YouTube channel. Friends, ఇంక ఈరోజైతే ఎర్లీగా అయితే ఫోర్కి లేచామండి. ఎందుకు అని అనుకుంటున్నారా? మేమైతే వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అంటే ఏడు వారాలు అయితే చేస్తాం కదా, ఇంకా సోమవారిది అష్టోత్తరం అయితే చేయించుకోలేదనమాట. ఇంకా అష్టోత్తరం పూజ అయితే ఈ రోజుకైతే బుక్ అయ్యాయండి టికెట్లు. ఆన్లైన్లో అయితే చేయించుకున్నాము టికెట్స్. ఇంకా ఈ రోజుకైతే బుక్ అయ్యాయి అనమాట. ఇంక ఈ రోజు అయితే మేము కరెక్ట్గా సిక్స్ థర్టీకి సెవెన్కి అయితే అక్కడ ఉండాలండి. కరెక్ట్గా ఎయిట్కి అయితే పూజ అనమాట. ఇంకా మేమైతే ఫోర్కి లేస్తే కొంచెం ఇంట్లోనూ అన్నీ క్లీన్ చేసుకొని ఇంకా మళ్ళీ పూజ అయ్యేసరికి అయితే మనకి టైం అయితే పడుతుంది కదండి. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము ఫైవ్కి అయితే బయలుదేరి
ఫైనల్లీ అయితే పూజ చేసేసుకొని రెడీ అయిపోయి బయటకు వచ్చేసి అయితే విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామండి. ఇంకా అక్కడికి వెళ్ళేసేసి స్వామివారి దర్శనం అయితే చేసేసుకొని ఇంకా అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. పంతులు గారు అయితే కారులో పెట్టుకోమని గరికాను పువ్వులు అయితే ఇచ్చారండి. ఇంకా ఫ్రంట్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా అమ్మ అయితే ఇంటి దగ్గర గ్యాస్ స్టవ్ దగ్గర అయితే ఆఫ్ చేయలేదని అని చెప్పి బండ దగ్గర అయితే మనం గ్యాస్ లీక్ అవ్వకుండా ఉండడానికి ఆఫ్ చేసుకుంటాం కదండి, అది ఆఫ్ చేయలేదని చెప్పేసి అయితే అమ్మ ఇంటికి వెళ్ళారు. ఇంకా ఆవిడ కోసం అయితే కూర్చున్నామండి. ఇంకా అమ్మ రాగానే మేమైతే బయలుదేరిపోయాము. ఇంకా స్టార్టింగ్ వచ్చేసి అయితే మేము రాజమండ్రి అయితే వెళ్తున్నామండి. ఇంకా రాజమండ్రి నుంచి అయితే మనకి వాడపల్లి దగ్గర కదా, ఇంకా అటైతే వెళ్తామన్నమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే లైట్గా వర్షం అయితే పడుతుందండి. ఇంకా అలా వర్షంలోనే బయలుదేరాము. ఇంకా మొత్తం అంతా కూడా న్యూ ఎంత బాగుందో చూడండి. మార్నింగ్ అంటేనే ఎర్లీ మార్నింగ్ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది కదా. ఇంకా మా వాళ్ళందరూ కూడాను చక్కగా కూర్చొని అయితే మంచిగా రెడీ అయిపోయారండి. ఎంత బుద్ధిగా కూర్చున్నారో చూసారా. ఇంకా నేనైతే వీడియో తీయమన్నాను అనమాట. ఇంకా బాబు తీస్తున్నాడండి. ఎర్లీ మార్నింగ్ అంటేనే అసలు మొహాలు చూసారా ఎలా ఉన్నాయో. ఇంకా లెగటమే మేమైతే లేచేసరికి త్రీ అయిందనమాట. ఇంకా త్రీకి లేచేసి అయితే ఇంకా మొత్తం అంతా కూడాను బయట అంతా క్లీన్ చేసుకొని పని అంతా చేసుకొని ఇంకా పూజలు అయితే చేసుకొని బయటకు వచ్చేసరికి అయితే మా బన్నీగాడు ఏడ్ చేస్తున్నాడు. ఇంకా వాడిని ఏడిపించుకుంటూనే మేము ఎక్కడికైనా బయలుదేరుతున్నామండి. వాడిని కూడా తీసుకువెళ్దాం అనుకున్నాము. కాకపోతే ఇంకా మేము ఎక్కడికైనా టెంపుల్స్కి వాటికి తిరగాలనంటే ఇంకా వాడిని అయితే కారులో లాక్ చేసేసి పెట్టాలి. ఇంకా వాడైతే ఊపిరాడదని చెప్పేసి అయితే ఈయన వద్దన్నారనమాట.
ఇంకెవరో ఒకళ్ళు కంపల్సరీ అక్కడ ఉండిపోవాలండి. ఇంక అందుకని చెప్పేసి ఇంక వాడిని అయితే ఇంటి దగ్గర వదిలేసామండి. కానీ ప్రాణం అంతా వాడి దగ్గరే ఉంది. నాకు ఏదో బాధగా అనిపించింది, ఇంకా తప్పదండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే సూర్యుడు చూడండి ఎంత బాగా ఉదయిస్తున్నారో, అసలు ఎంత బాగుందోనండి ఉదయిస్తున్నారనమాట. అసలు చాలా మంచిగా అనిపించింది. ఇంక నేనైతే వీడియో తీస్తాను, కార్ అయితే స్లో చేయమన్నానండి. ఇంక ఈయనైతే కొంచెం స్లో అయితే చేస్తారనమాట. ఎంత బాగా కనిపిస్తున్నారో చూడండి సూర్యుడు మార్నింగ్ అనమాట. కరెక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసి అయితే సిక్స్ అవుతుందండి, పావు తక్కువ సిక్స్ అవుతుందనమాట. ఇంకా మేమైతే నాలుగున్నరకే బయలుదేరిపోదాం అనుకున్నామండి. ఇంకా పూజలన్నీ అయ్యేసరికి అయితే ఫైవ్ అయిపోయింది. ఇంకా ఫైవ్కి స్టార్ట్ అయ్యి గుడికి వెళ్ళి ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మా అమ్మగారి ఇంటికి వెళ్ళి వచ్చేసరికి అయితే లేట్ అయ్యిందనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. అదృష్టం మాకు కలిగిందని నేను చాలా ఆనందపడుతున్నాను. ఇంకా మా వారైతే నేను రాను, ఇంకా మీరు అయితే వెళ్ళేసేసి బస్కి అష్టోత్తరం చేయించుకొని వచ్చేయండి అని చెప్పారు. అయితే మాకు టికెట్లు బుక్ చేసిన ఆవిడ ఏమందంటే, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేయించుకుంటే మంచిదండి, సతీ సమేతంగా చేయించితే ఆయన చాలా ఇష్టం అని అయితే చెప్పారనమాట. ఇంకా అలా చెప్తే ఈయనైతే రాను రాను అని మొండిగా అయితే అన్నారు. కానీ ఆ దేవుడు అప్పుడు మేము బుక్ చేయించుకున్న టికెట్లు క్యాన్సిల్ అయిపోయాయండి. ఎందుకంటే చిన్న ఆటంకం అయితే వచ్చిందనమాట, క్యాన్సిల్ అయినాయి. ఇంకా మనీ కూడా రిటర్న్ అయితే ఇవ్వనన్నారు. ఇంకా మళ్ళీ మనం మళ్ళీ వెళ్ళాలి, టికెట్లు బుక్ చేయించుకోవాలంటే మళ్ళీ మనీ పే చేసి అయితే బుక్ చేయించుకోవాలి. ఇంక ఈయనైతే బుక్ చేయించండి నేను వస్తానని అయితే చెప్పారనమాట. ఇంకా మేమైతే టికెట్లు ఆషాఢంలో చేయించుకున్నాము.
ఆషాఢంలో అయితే బుక్ అయినాయండి.
అయితే ఆషాఢంలో క్యాన్సిల్ అయిపోయినాయి, చిన్న ఆటంకం అయితే వచ్చింది అన్నాను కదా, ఇంకా అప్పుడైతే క్యాన్సిల్ అయిపోయినాయండి. ఇప్పుడైతే శ్రావణ మాసంలో బుక్ అయ్యాయి. అసలు ఫస్ట్ తారీఖు నుంచి సోమవారి వసంతోత్సవాలు అయితే ఉన్నాయంట, అసలు ఖాళీ లేదని అయితే చెప్పారు. మేము అనుకోకుండాను ఇరవై ఐదో తారీఖున ఫోన్ చేస్తామండి. చేసేసరికి అయితే మాకు ముప్పై తారీఖుకి టికెట్లు అయితే బుక్ అయినాయి. ఇంకా ఆవిడైతే చెప్పారనమాట, కరెక్ట్గా ఎనిమిదిన్నరకి అయితే అష్టోత్తర పూజ అయితే ఉండిందండి, ఇంక ఎనిమిదిన్నరకి అయితే మీరు వచ్చేయండి అని చెప్పారు. ఇంక అందుకని మేము అసలు చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. పూజలోను కూర్చుంటే అక్కడ చెప్తున్నారనమాట, అసలు ఎంత అదృష్టం అయితే ఉండాలి పూజ చేయించుకోవాలంటే. చాలామంది అంటే తొంభై ఐదు లక్షలు తొంభై తొంభై లక్షల మంది అయితే వస్తున్నారంటండి సోమవారి దర్శనానికి శనివారం శనివారం. ఇంకా అలా వచ్చిన వాళ్ళలో ఎంతమంది అదృష్టం ఉంటే ఇలా అష్టోత్తర పూజ చేయించుకుంటారు చెప్పండి. అసలు చాలామంది కూడా టికెట్లు బుక్ చేయించుకొని వాళ్ళు కుదరక చాలా అడ్డంకులు అయితే వచ్చి వాళ్ళు రాని వాళ్ళు చాలామంది ఉన్నారంట. అందులో అయితే నేను చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మా వారితోటి రాను రాను అన్న ఆయన ఆయన కూడా వచ్చి సతీ సమేతంగా పూజ అయితే చేస్తారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మేము అంటే మనం ఇళ్ళల్లో జరిగే పూజలకి బయట జరిగే పూజల్లో అయినా సరే నేను ఎక్కడైనా సరే ఈయన ఆ టైంకి ఇంటి దగ్గర లేకపోవడం లేకపోతే ఏదో ఒకటి జరుగుతుంటుందండి. కానీ ఈసారి అయితే నాకు ఆయన అందుబాటులో ఉండి పూజ అయితే చాలా బాగా జరిగింది. అసలు మేమిద్దరం కూర్చొని చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వెళ్ళే దారిలోనైతే ధవళేశ్వరం బ్యారేజ్ అయితే చూస్తున్నామండి. వాటర్ అయితే ఫుల్ వచ్చేస్తున్నాయి అనమాట. ఎంత ఫోర్స్ ఉందంటే అసలు ఆ సౌండ్కి మేము దిగైతే చూస్తున్నామండి. వాటర్ అయితే చాలా ఫుల్గా అయితే ఉన్నాయి అనమాట. ఇంకా మేమైతే ధవళేశ్వరం దాటేస్తే ఇంకా వాడపల్లి దగ్గరికి అయితే వచ్చేస్తాం కదా. మేము ఆల్రెడీ పూజ అయితే చేయించేసుకున్నాం కదండి, నేను అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడాను పచ్చని పొలాలు చాలా బాగుంటుందండి. ఇక్కడ అరటి తోటలు, కంద, మళ్ళీ దీంట్లో వచ్చేసి కనకాంబరాలు ఇవన్నీ కూడా ఎక్కువ పండిస్తారనమాట. లిల్లీ పూలు ఇవన్నీ మంచిగా తోటలు అయితే విరపూచేసి అయితే ఉంటాయండి. అయితే పువ్వులన్నీ కోసేసినట్టున్నారు, చాలా తక్కువగా అయితే ఉన్నాయన్నమాట. ఇటు అరటిపళ్ళు కూడా చాలా ఎక్కువగా అయితే ఉంటాయండి. రావులపాలెం దగ్గర కదా, అరటిపళ్ళు అరటిపళ్ళు కూడా చాలా ఎక్కువ అయితే దొరుకుతాయి. కోనసీమ వెంకన్న, ఏడు వారాల వెంకన్న అంటే మామూలుగా ఉంటుందా అసలు? ఈ పచ్చని పొలాలు ఇవన్నిట్ల మధ్య ఆయన ఉండటం అసలు నిజంగానండి స్వామివారు ఇంత మంచి వాతావరణంలో ఉంటూ మనల్ని ఇక్కడికి రప్పించుకుంటున్నారంటే అసలు నిజంగా మనకి ఎంత అదృష్టం ఉండాలి చెప్పండి. ఇలా గుడికి వెళ్ళి ఈయన దర్శనం చేసుకోవాలంటే చాలా అదృష్టం అయితే ఉండాలండి. అది నాకైతే నిజం అనిపిస్తుంది. ఉన్నవాళ్ళు ఏమనుకుంటారు నాకైతే తెలియదు, కానీ అసలు చాలా మనసుకు హాయిగా ఉంటుంది. అసలు వెళ్ళే కొద్దీ కూడాను ప్రకృతి అంతా కూడా ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉందో. అస్సలు గుడి దగ్గరికి వెళ్ళేదాకా కూడానండి ఎంత బాగుంటుందో అసలు. నేను ఎన్నిసార్లు చూసినా సరేనండి, అసలు ఎప్పుడా ఎప్పుడా ఆయన దర్శనం నాకు ఎప్పుడు కలుగుతుందా అని చెప్పేసి రెండు నెలలు మూడు నెలలు అయితే అయిపోయింది. అంటే మేము మాకు ఏడు వారాల వ్రతం పూర్తి అయితే రెండు నెలలు జరిగిపోయి ఇది మూడో నెలండి. అసలు ఎప్పుడయ్యా నీ దర్శనం మాకు కలిగేదని అయితే నేను ఆతృతగా ఎదురు చూశానండి. అసలు ఆయన అంటే ఏంటో. ఇంకా లోపలికి వెళ్ళేసరికి అయితే మనకి తెలియందేముందండి, ఆత్రేయపురం అంటేనే పూతరేకులు ఫేమస్ కదా, ఆత్రేయపురం అండి ఇది. ఇంకా ఈరోజు అయితే మామూలుగాను బుధవారం కదా, ఇంక అందుకని షాపులు అయితే కొంచెం తక్కువ అయితే తీస్తున్నాయి. శనివారం అయితే అస్సలు ఖాళీ ఉండదండి, ఎంత జనం ఉంటారో, మొత్తం షాపులన్నీ తీసేస్తుంటాయి. అసలు చాలా ఫేమస్ కదండి అసలు మనకి ఆత్రేయపురం పూతరేకు అంటేనే ఇక్కడే కదా తయారయ్యేది. ఇంకా మేము వెళ్ళేటప్పుడు అయితే పూతరేకులు తీసుకోవాలి. మా పాపకు చాలా ఇష్టం అండి పూతరేకులు అంటే, డ్రై ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే తీసుకుంటామండి. ఎట్టకెళ్ళి ఫైనల్ అయితే మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే అన్నదానానికి సత్రం అయితే మనకి ఇలాగా మండపంలో అయితే కడుతున్నారు. ఇదివరకు అయితే మేము వచ్చినప్పుడు మామూలుగా షెడ్ అయితే వేసి ఉండేదండి, అది వర్షానికి అయితే పడిపోయింది. ఇంకా తర్వాత అయితే పరదాలు అయితే కట్టేవారు. ఇంక ఇప్పుడైతే షెడ్ వేస్తున్నారండి. చాలా పెద్దదైతే కట్టారనమాట. ఇంకా మేమైతే ఇక్కడ పువ్వులు, కొబ్బరికాయలు ఇవన్నీ తీసేసుకొని ఆల్రెడీ మేము టికెట్లు బుక్ చేయించుకున్న ఆవిడే మనకి అన్నీ పెట్టేసేసి ఇచ్చే ఇచ్చేస్తారండి. అమౌంట్ అయితే ఆవిడకి వేసేసాము. ఇంకా ఆవిడైతే ఇచ్చేసారు. ఇంకా అవైతే తీసేసుకొని మేము వెళ్తున్నాము. ఇంకా మా బాబు ఆ అమ్మ అయితే బెల్లం ఇస్తానని అయితే స్వామివారికి మొక్కుకున్నారనమాట. ఏడు కేజీలు బెల్లం అయితే ఇస్తానన్నారండి. ఇంక బెల్లం అయితే వాడికి ఇచ్చాడండి పట్టుకోమని మా ఆయనగారు. అది బరువుగా ఉందనమాట. వాడైతే ముక్కుతా మూలుగుతా పట్టుకుని అయితే వస్తున్నాడు. ఇంకా మేమైతే వచ్చేటప్పుడండి కారు దిగుతుంటే పువ్వులైతే చేతి మీద వేసుకొని అమ్ముతారు కదా, వాళ్ళైతే పువ్వులు తీసుకోండి, మీకోసమే ఉన్నాయి మేడం గారు, ఇవి నాలుగు మూరలు ఉన్నాయి, తీసుకోండి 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 అన్నారు. ఇంకా మేమైతే అవి తీసుకున్నామండి కనకాంబరాలు. ఇంకా పాపకి నాకైతే అమ్మ పెట్టిందనమాట. పువ్వులైతే నేను వద్దన్నానండి, ఇంకా అమ్మ అయితే వద్దనకూడదని అయితే తీసుకున్నారు. ఇంకా మండపంలోకి అయితే వెళ్తున్నామండి. ఇంకా లోపలికి వెళ్ళేసేసి మేమైతే దర్శనం చేసుకొని వచ్చేటప్పుడైతే నేను మిమ్మల్ని కలుస్తాను మళ్ళీ. అష్టోత్తరం పూజ అయితే అయిపోయిందండి. అయిపోయాక వసంత మండపంలో నుంచి బయటకు వచ్చాక బ్యాక్ సైడ్ అయితే భోజనాలు పెడుతున్నారు పూజ చేయించుకునే వాళ్ళకి. భోజనం చేసేసి అయితే వెళ్ళండి అని చెప్పారండి. ఇంకా మేమైతే భోజనం చేసాము. భోజనం చేసేసి అయితే ఇంక ఇక్కడ నుంచి బయటకు వచ్చేసామండి. ఇక్కడ నుంచి అయితే మేము ద్వారపూడి వెళ్తున్నాము. ద్వారపూడి వెళ్ళేసేసి అక్కడ నుంచి అయితే నాకు ఇష్టమైన టెంపుల్ అయితే ఉండిందండి, అక్కడికైతే వెళ్తాను. ఆ టెంపుల్కి తీసుకువెళ్ళమని నేనైతే కరెక్ట్గా పదిహేను రోజుల నుంచి మా ఆయన గారిని బతిమలాడుతున్నానండి. ఇంకా ఆయన అయితే తీసుకువెళ్తానన్నమాట. అందుకని ఇంకెంతో ఎగ్జైట్మెంట్గా అయితే మేము కారు ఎక్కేసాము. అది ఏం టెంపుల్ అని అయితే చెప్తానండి. బిక్కవోలు అండి. బిక్కవోలు వినాయకుల వారి టెంపుల్ అనమాట. అసలు చాలా అంటే తొమ్మిది వందల ఏళ్ల నాటి చరిత్ర గల ఆలయం అంటండి. ఇంకా ఆయన అయితే అక్కడే స్వయంభు వెలిసారంట. ఆ టెంపుల్ అయితే నేను బత్తి ఛానల్లో చూశాను. ఇంకా ఆ టెంపుల్కి అయితే తీసుకువెళ్ళమని అప్పటి నుంచి అడుగుతున్నానండి. కానీ బాగా లాంగ్ ఎక్కువ అంటే ఇంక ఇక్కడ మాకైతే దర్శనం అయిపోయి మేము భోజనం చేసి బయటకు వచ్చేసరికి కరెక్ట్గా అయితే పదకొండు పావు అయిందండి. ఇంక ఇక్కడ నుంచి బయలుదేరితే మా వారు ద్వారపూడి వెళ్ళేసరికి అయితే కరెక్ట్గాను మనకి ఒంటి గంటన్నర రెండు అయితే అవుతుంది. ఇంకా అక్కడ నుంచి బిక్కవోలు అయితే దగ్గరే అని చెప్పారు. చాలా లాంగ్ అయితే అన్నారండి. కానీ ఎంత లాంగ్ అయినా సరే నేను వెళ్దామని అయితే మొండికి వేసేసాను. మొండి వేసేసరికి ఇంకా సరే వెళ్దామని అయితే ఫైనల్లీ తీసుకువెళ్తున్నారండి. ఇంక నేనైతే మళ్ళీ టెంపుల్లో కలుస్తాను.
ఇంకా ఫైనల్లీ అయితే ద్వారపూడి అయితే వచ్చామండి. ద్వారపూడి స్టార్టింగ్ అనమాట ఇది. ఎంట్రన్స్లోనూ ఆర్చ్ ఉందండి. ఆర్చ్ బ్యాక్ సైడ్ అయితే మనకి మంచిగా శివుడైతే ఉన్నారనమాట. అసలు ఎంత బాగున్నారోనండి. పైన శివుడు ఉన్న దగ్గర కింద నుంచి అయితే లోపలికి మెట్లుండి లోపలంతా కూడాను శివలింగం అయితే ఉండిందండి. అసలు ఎంత బాగుందో. ఇంకా అక్కడైతే మనం స్వయంగా మన చేతులతోటి స్వామివారికి పన్నీరుతోటి అభిషేకం చేయొచ్చంట. ఇంకా అక్కడే పెట్టి పన్నీర్ అమ్ముతున్నారు. ఇంకా మేమైతే తీసుకున్నామండి. పన్నీర్ తీసుకొని స్వామివారికి అభిషేకం అయితే చేసాము. వాళ్ళైతే వీడియో ఏమీ తీయొద్దన్నారు, అందుకే మేము ఏం తీయలేదన్నమాట. ఇంక ఫోటో కూడా వద్దన్నారండి. ఇంకా గుడి లోపల అనమాట ఇది. గుడి లోపల వచ్చేసరికి అయితే విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పార్వతీ పరమేశ్వరులు పరమేశ్వరులు అర్ధనాగేశ్వరుడుగా అయితే ఉన్నారండి.
క్లారిటీ లేదు ఎందుకు?
అసలు ఇదంతా కూడాను అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే సూర్య భగవానుడి టెంపుల్ అండి, ఇంకా పక్కనే ఉందన్నమాట. అసలు అద్దాలతోటి ఎంత బాగుందోనండి. మేము వెళ్ళేసరికి అయితే టెంపుల్ క్లోజ్ చేస్తారు. కరెక్ట్గా ఒంటి గంటన్నర రెండు అయితే అయిందండి. ఇంకా క్లోజ్ అయిపోయిందనమాట. ఇంకా మేమైతే అసలు చాలా డిసప్పాయింట్ అయ్యామండి. ఎందుకంటే లోపల ఈయన దర్శనము మే మాకు వచ్చేసి అయ్యప్ప స్వామి దర్శనం కూడా అవ్వలేదండి. ఆ టెంపుల్ కూడా మూసేశారు. ఇంకా ఉన్న అన్ని గుళ్ళు అయితే మేము దర్శనాలు చేసుకున్నాము. ఇంక ఈ రెండే మేము చేసుకోలేదు. అన్నీ బాగా హైట్లో ఉన్నాయండి. ఇంకా మేమైతే వెళ్ళేసరికి అన్నీ క్లోజ్ అయిపోయాయి అనమాట. కొన్ని కొన్ని అయితే దర్శనం చేసుకున్నాం. అసలు కాళికాదేవి అమ్మవారండి ఇక్కడ చాలా అంటే అసలు ఆవిడ ఎంత హైట్గా ఉన్నారో ఆవిడని కింద కూర్చొని మేము దర్శనం అయితే
ఇంక మేమైతే దర్శనాలన్నీ చేసుకొని ఇంకా ఫైనల్లీ వచ్చేసి అయితే కాళికాదేవి అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని బయట కోనేరు అదంతా కూడా చూసేసి ఇంక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నామండి. ఇక్కడ నుంచి ద్రాక్షారామం అయితే వెళ్తున్నాము.
ఇంకా ఫైనల్లీ ద్రాక్షారామం అయితే చూసుకుంటున్నామండి. ఇక్కడ నుంచి అయిపోయాకైతే మేము బిక్కవోలు అయితే వెళ్తున్నాము. బిక్కవోలు వెళ్ళేసేసి ఇంకా అక్కడ చూసుకొని ఇంకా అక్కడ నుంచి కాకినాడ బీచ్కి అయితే వెళ్తామండి. ఇంకా అక్కడ అన్నీ చూసుకొని కూడా మేము వెళ్తాము. ఇదంతా కూడా పురాతన ఆలయం అంటండి. ఆలయం ఎంత బాగుందో అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి. పెద్దవాళ్ళు చరిత్ర గలవి చరిత్ర గలవి అంటే ఏంటా అనుకుంటాము, కానీ ఇవన్నీ చూస్తేనే అర్థమవుతాయి. నాకు చాలా మంచిగా అయితే అనిపించిందండి. ఇంకా లోపలంతా కూడాను స్వామివారు పద్నాలుగు అడుగులతోటి శివలింగం అయితే ఉండిందండి. స్వామివారు పాదం వేసిన చోటు చీకటి కోణం అని అయితే ఉండిందనమాట. లోపలికి వెళ్ళి చూస్తే రెండు ద్వారాలు అయితే ఉన్నాయండి. చుట్టూ తిరిగి స్వామివారిని మనం దర్శించుకొని తిరగటం కదండి. ప్రదక్షిణ చేసేటప్పుడైతే ఒక ప్రదక్షిణకి ద్వారం, ఒక ప్రదక్షిణకి కిటికీ ద్వారం అయితే అలా వచ్చాయన్నమాట. మూడో ప్రదక్షిణకి స్వామివారి దగ్గర అయితే మనం ఉంటామండి. అసలు ఎంత మంచిగా అనిపించిందో ఇదంతా కూడాను. వాతావరణం చాలా బాగుందండి. ఇంకెక్కడి నుంచి మేమైతే బిక్కవోలు అయితే వెళ్ళిపోయామండి. ఫైనల్లీ నేనైతే చూడవలసిన స్వామివారి దగ్గరికి అయితే వచ్చేసాను. నా అదృష్టం ఏంటంటే స్వామివారి టెంపుల్ అయితే క్లోజ్ చేసేసి ఉందనమాట. కానీ అదృష్టం ఏంటంటేనండి, స్వామివారి గుళ్ళోని ఎక్కడైనా సరే మనకి ద్వారాలు అయితే వేసేస్తారు కదా, ఇక్కడ అలా ద్వారాలు కాదండి, మనకి అంటే కొంచెం మెస్లా అయితే ఉండిందండి. లోపల నుంచి అయితే స్వామివారు కనిపిస్తున్నారనమాట. నాకు చాలా అంటే ఎంత ఆనందం కలిగిందోనండి. ఆయన అలా చూస్తుంటే ఒక మనకి ఏనుగు ఉంటుంది కదండి, ఏనుగుకి బొట్టు పెట్టి మనం లోపల పెడితే పడుకొని ఉంటుంది కదా, అలా ఉన్నట్టయితే నాకు అనిపించింది. అసలు ఎంత బాగున్నారో చూడండి. ఆయన చూస్తే అలా చాలాసేపు ఉండిపోయానండి. ఈ మెస్లో నుంచి సరిగా కనిపించట్లేదు అనమాట. ఇంకా అలానే మీకు కూడా చూపిద్దామని అయితే నేను తీసానండి. అసలు చాలా అంటే చాలా మహిమగల స్వామి అంట. ఈయనకి చెవిలో ఏదైనా చెప్పి మనం కోరుకుంటే కంపల్సరీ జరుగుతుందంటండి. ఇంకా మేమైతే స్వామివారి దర్శనం చేసేసుకొని మామూలుగా అయితే అడిగామండి ఎన్నింటికి టెంపుల్ ఓపెన్ చేస్తారని అడిగితే నాలుగు అయిపోద్దని చెప్పారు. ఇంకా నాలుగంటే ఇంకా మాకు బాగా లేట్ అయిపోతుందండి, చాలా దూరం అనమాట. ఇంకా అందుకని ఇంకా స్వామివారి దర్శనం అయితే బయట నుంచి అయింది కదా, ఇంకోసారి అయితే మళ్ళీ వద్దామని అయితే చెప్పేసి ఇంకా అక్కడ నుంచి బయలుదేరిపోయామండి. ఇంకా మేమైతే వచ్చేస్తున్నాము. మేము వస్తుంటే దారిలో అయితే గూడ్స్ వెళ్తుందనమాట. ఇంకా వచ్చే దారిలో అయితే మేము ఏం చేస్తామంటే పనసకాయలు అయితే పెట్టి అమ్ముతున్నారండి.
పెయ్యి చూపించు, తొందర చూపించు, ఎసరికి చూపించు.
ఇంకా పనసకాయలు తొనలు అయితే తీసుకున్నాము.
చెప్పు.
చాలా అంటే తీయగా బాగున్నాయండి.
ఏ సాగిన
ఇంకా మా అమ్మగారికి ఇష్టం అనమాట పనస తొనలు, ఇంకా అందుకే తీసుకున్నాను. తను అడగలేదు కానీ ఇంక నేనే తీసుకుందాం అనిపించి అయితే తీసుకున్నానండి. ట్వంటీ రూపీస్కి అయితే కరెక్ట్గా వచ్చి ఐదు తొనలు అయితే ఇచ్చారనమాట.
ఎలాగున్నాయి?
పెద్దగా ఉండి బాగున్నాయి. నేను అడుగుతున్నాను ఎలా ఉన్నాయని, బాగున్నాయి అనేది చెప్తున్నారు.
ఇది గ్లాసు తీసుకుంటాను నేను.
నేనైతే ఎక్కువ తిననండి పనసతొనలు, నాకు అంత ఇష్టం ఉండవన్నమాట. ఇంకా అందుకని మామూలుగా అడుగుతున్నాను బాగుందంటే తినొచ్చానని.
వీడియో తీస్తున్నా.
ఇంకా మేమైతే బీచ్కి ఎంట్రన్స్లో అయితే ఉన్నామండి, దగ్గరలోనూ వచ్చేసామన్నమాట. మనం బీచ్ దగ్గరికి వచ్చేసరికి సముద్రం ఉంటే అసలు చుట్టుపక్కల వాతావరణం ఎంత బాగుంటుందండి, అసలు చాలా అంటే ఎంత ఇదిగా ఉంటుందో కదా.
ఇంకా ఫైనల్లీగా వచ్చేసామండి. ఇంకా మా పాప అయితే బీచ్కి తీసుకువెళ్ళకపోతే నేను అసలు ఊరుకోనని అయితే చెప్పిందనమాట. ఇంకా తప్పదని అయితే తీసుకొచ్చారండి ఈయన.
పెద్ద మనుషుడు
అంటే ఫ్యామిలీతో మనం రావటం అంటే ఎప్పుడో ఒకసారి వస్తాం కదా, వచ్చినప్పుడు అలా ఎంజాయ్ చేసి వెళ్తే ఆ పిల్లలకి ఆ స్వీట్ మెమొరీసే గుర్తుండిపోతాయి కదండి.
బీచ్ దగ్గర.
ఇంక మేమైతే చెప్పులు వేసుకోకూడదేమో అనుకున్నాం, కానీ ఇంక ఇక్కడైతే కాళ్ళు కాలిపోతున్నాయి, మంచి ఎండ కదా, అందుకని ఇంక చెప్పులు వేసుకున్నామండి. నడుస్తుంటే అసలు కాలు అడుగు దిగిపోతుందన్నమాట, అంత అలా ఉంది. ఇక్కడ వరకు కూడా వాటర్ వచ్చేసినట్టున్నాయండి, మొత్తం అంతా కూడా వాటర్ ఆనమాలు అయితే ఉండింది. ఇంకా మేమైతే కారు ఇక్కడ పార్క్ చేసేసి ఇంక ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాము. ఈ రోజంతా కూడా అండి కారు పార్కింగ్కే మాకైతే దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ దాకా అయితే అయినాయి అనమాట. పార్కింగ్ ప్లేస్ ఎక్కడైనా సరే అండి, ఒక్కొక్క చోట థర్టీ తీసుకుంటున్నారు, ఒక్కొక్క చోట ఫార్టీ, ఒక్కొక్క చోట అయితే ఫిఫ్టీ తీసేసుకుంటున్నారు అనమాట. పార్కింగ్కి ఎక్కువ తీసుకుంటున్నారు. ఇక్కడైతే కారు పెట్టుకోవడానికి ఫిఫ్టీ రూపీస్ అంటండి. అసలు మతి పోయింది. ఎక్కడైనా అయితే మామూలుగాను మనం పెట్టుకుంటే కార్లు అంత తీసుకోరు అసలు, ఒక్కొక్క చోట అయితే మరీ ఎక్కువైతే తీసేసుకుంటున్నారు. ఇంకా మేమైతే వెళ్తున్నామండి. మా ఆయన గారికి కాలు నొప్పి పట్టిందనమాట. ఇంకా ఆయన అయితే నడవలేక నడవలేక అయితే నడుస్తున్నారు. అసలు చూడండి వాళ్ళ ముగ్గురు ఒకటైపోయి వెళ్తున్నారు. ఇంక నేను అమ్మ అయితే కలిసి వెళ్తున్నాం అనమాట. కానీ ఎండ మట్టుకు బీభత్సంగా ఉందండి.
అదే కదా కాకినాడ కాకినాడ
మామూలుగా చల్లగా ఉంటే వాతావరణం అంతా బాగుంటుంది కదా. అసలు బీచ్ దగ్గర అసలు చూడండి ఎంత జనమో, చిన్న చిన్న పిల్లలు కూడా లోపలికి వాటర్లోకి వెళ్ళిపోయి డాన్సులు వేసేస్తున్నారు.
అలా కనపడితే ఎక్కడ ఉంటే అక్కడ.
కానీ నాకైతే సముద్రం దగ్గరికి రావాలంటేనే భయం అండి, అందుకే నేను దూరంగా నించున్నాను.
ఇక్కడ
ఇంక ఈయనైతే ఇంకెందుకు రావడం, వెళ్ళిపోదాం నడవండి అని అయితే అన్నారు.
కిందకా
కాళ్ళు పైకెత్తాం, చెప్పులు ఇప్పే.
సరే అని చెప్పేసి అయితే పిల్లలతో అలా కొద్దిగా అయితే దిగామండి.
ఉమ్.
ఇంకా మా అమ్మ కూడా లోపలికి వెళ్దాం కొద్దిగా, అంటే ఎదర కొంచెం వాటర్ వస్తున్నాయి కదా అక్కడ దాకా వెళ్ళి అయితే వద్దామన్నారు. కానీ మేము దిగంగానేనండి జనాన్ని చూసేసరికి సముద్రం అలలు ఎక్కువ అవుతాయి కదా, మేము అలా వెళ్ళంగానే అసలు అలలు కొట్టినాయండి, మామూలుగా కొట్టలేదు. మనం దగ్గరికి వెళ్ళే కొద్దీ వాటర్ చూడండి ఎంత ఫోర్స్గా వచ్చేస్తుందో అసలు. జనాన్ని చూసేసరికి ఎలా అయినా సరే వాటర్కి ఫోర్స్ పెరుగుతుందంటండి సముద్రంది. ఇంకా చూడండి ఎంత ఫోర్స్గా వస్తున్నాయో. అమ్మ కూడా వచ్చారనమాట. నాకైతే భయం వేసింది, నేనైతే బ్యాక్ సైడ్ వచ్చేసాను. ఇంకా అమ్మ కూడా వచ్చారు. ఇంకైతే అక్కడ కాసేపు అయితే అలా ఆడుకున్నామండి. మా బాబు అయితే బట్టలు ఏమి తెచ్చుకోలేదు, బీచ్ అని మీరేమి అనలేదు కదంటే అనుకోకుండా అయితే వచ్చామండి. బీచ్ అని అయితే మేము అనుకోలేదు, బట్టలు ఏమి తెచ్చుకోలేదు. ఈ బట్టలతోటి ఎలా దిగేసేసి ఆడుకుంటామని అయితే బాబు నేను దిగను అని అయితే అన్నాడు. ఫోటో దిగమంటే అసలు రావట్లేదండి. ఇంక సరే మమ్మల్ని అయితే తీయమని ఇంక ఇక్కడి నుంచి అయితే మేము బయలుదేరిపోయామండి.
బురద.
ఇంకా ఉప్పాడ అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే నాలుగు ఫొటోస్ అయితే తీసుకొని ఇంకేమైనా వీడియోస్ తీసుకోవాలంటే తీసేసుకొని కాసేపు అయితే ఎంజాయ్ చేసేసి ఇంకా మేము బయలుదేరిపోతాము.
మనం ఎంత వెళ్ళినా అలాగే కనపడుతురా. ఇవన్నీ రాళ్ళు.
చాలా టైం అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయితే కరెక్ట్గా మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే నైన్ థర్టీ టెన్ అయితే అవుద్దని చెప్తున్నారు. ఇంక ఇప్పుడు బయలుదేరామనుకోండి నైన్ కల్లా వెళ్ళిపోవచ్చు అనమాట.
నీ కన్ను నీలి సముద్రం అదేనా పాట వస్తుంది.
ఇంకొంచెం టైం పట్టిందంటే ఇంకా లేట్ అయిపోద్దని అయితే చెప్పారు. ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నామండి.
నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఎక్కడో రాళ్ళు ఉంటే కూర్చుంది చూడొచ్చు అన్న.
వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఇక్కడే.
మన ఛానల్ డైలీ ఫాలో అవ్వండి. ఇంకెక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే దిగాను నేను, ఆ ఫొటోస్ ఎలా ఉన్నాయో, నా శారీ ఎలా ఉందో ఈ వీడియోలో మీ కమెంట్లో నాకు చెప్పండి. ఉంటానండి, బాయ్.